హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి సామర్లకోట ముందుగా శివుణ్ణి అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఎవరో వీరుల్ని ఊరేగిస్తూ గుడికి తీసుకువెళ్తున్నారు అనమాట. ఈరుళ్ళు ఉంటారు కదండి, సో ఇంటి దైవం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ సామర్లకోట శివుని దర్శనానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి శనివారం వ్లాగ్ అన్నమాట. మేము శనివారం యాత్రలకైతే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మాఘమాసం కదండి. సో మాఘమాసంలో కూడా దేవి దేవుడి దర్శనాలు చేసుకోవడం అనేది చాలా మంచిది కదా. సో మేము సామర్లకోట అయితే ఫస్ట్ స్టార్టింగ్ గుడి అన్నమాట మేము దర్శించుకున్న గుడిలో. ఇంక ఇక్కడి నుంచి అయితే మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. అంటే ఫస్ట్ దర్శనాల నుంచి స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ శివుడిని దర్శించుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మేము వేరే గుడికి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా ఈరోజు వ్లాగ్లో మీకు అంతా షేర్ చేస్తున్నాను. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇంకా మీకు ఇక్కడ శివుడిని కూడా నేను లైట్గా చూపిస్తాను. అంటే ఏ గుడిలోనూ కూడా వీడియో అనేది షూట్ చేయకూడదండి. సో నేనైతే మ్యాక్సిమం కుదిరిన దుక్కునల్లా నేను మీకు చూపించడానికే ట్రై చేశాను. కొన్ని కొన్ని చోట్ల అయితే కుదరలేదు. అక్కడైతే నేను ఓన్లీ మీకు బయట మాత్రమే చూపించాను. ఇక్కడ మీకు శివుడిని చూపిస్తున్నాను, దర్శించుకోండి. సో మాకైతే వెళ్ళిన ప్రతి గుడి దగ్గర కూడా దర్శనాలు అనేవి చాలా బాగా జరిగినాయి. ఇక్కడ ఈ గుడిలో పులిహార అయితే నైవేద్యం పెట్టారండి, చాలా బాగుందన్నమాట ప్రసాదం. ఇంక ఈ గుడి చుట్టూ లోపలైతే ఇలా ఉంటుంది ఈ విధంగా. లోపలైతే చాలా ఖాళీ ఉంటుంది. సో ఫస్ట్ దర్శనం అయితే శివుడి దర్శనం మాకు అయిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ మేము సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఒకరోజే మేము ఐదు గుళ్ళు దర్శనం అయితే చేసుకున్నామండి. సో ఆ ఐదు గుళ్ళు కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఎప్పుడు వెళ్ళకపోతే వెళ్ళి దర్శించుకోండి. చాలా అంటే మేము చేసుకున్న దర్శనం ప్రతి దేవుడి దర్శనం కూడా స్వయంభుగా వెలిసిన దేవుళ్ళు అన్నమాట. పురాతనమైన గుళ్ళు ఉంటాయి. సో ఇక్కడ దర్శనం ఫస్ట్ దర్శనం మాకు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. అంత పెద్ద సాయిబాబా నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో రేవూరు సాయిబాబా గుడికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీకు పోస్టర్ మీద కనిపిస్తుంది కదా, నూట ఎనభై ఐదు అడుగుల విగ్రహం అన్నమాట. సో నేను ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద సాయిబాబాను అయితే చూడడము. ఇక్కడైతే ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా బాగుంది గుడి వచ్చేసి. ఇంకా రోడ్డుకి పక్కనే అన్నమాట గుడి అనేది. ఇంతకుముందు మీరు ఎప్పుడు వెళ్ళకుంటే వెళ్ళండి. సో ఇవి ఫస్ట్ టైం మేము కూడా దర్శించుకోవడం. సో ఇంకా ఇక్కడైతే మీకు చూపించేస్తాను లోపల ఎలా స్టార్టింగ్ ఇక్కడ సాయిబాబా కనిపిస్తారు చూడండి. ఇక్కడ నుంచి మనం ఇలా కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి నూట ఎనభై నాలుగు అడుగుల సాయిబాబా కనిపిస్తారు చూడండి. సో ఎంత పెద్దగా ఉన్నారో. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద సాయిబాబాని అయితే చూడడం. ఇంకా ఇలా దూరం నుంచి చూస్తేనే మొత్తం అంతా సాయిబాబా కనిపిస్తారు. దగ్గరికి వెళ్ళామంటే అంతలా కనిపించరు అన్నమాట. సో అంటే బయట నుంచి చూసే వాళ్ళకి చెప్తున్నాను. సో ఇంకా ఇలా సాయిబాబా దగ్గరికి వెళ్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ మొక్కలైతే వేశారు. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూస్తున్నారు కదా, మనిషి కూర్చున్నట్టే ఉందండి నిజంగా, అంతా బాగుందన్నమాట. పెద్ద విగ్రహం. ఇంకా మొక్కల మధ్యలో ఉన్నారంటే ఈ సాయిబాబు. ఇంకేమో హాని ఇక్కడ ఫొటోస్ తీయమంటే తీస్తున్నాను అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే వీడియో కూడా తీయొద్దని చెప్పారు, నేను చిన్నగా అయితే తీసాను. ఇంకా పెద్ద సాయిబాబా కింద వచ్చేసి చిన్న సాయిబాబా ఉన్నారన్నమాట. చూసారు కదా, నిజంగా మనిషి కూర్చున్నట్టే అనిపించింది కదండి. ఇంకా అలా ఉంటూ ఉంటే చూస్తూనే ఉండిపోవాలనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడ మాకు దర్శనం కూడా అయిపోయింది. సో ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా, వెళ్ళిన ఏ దిక్కునా తీసుకోలేదు కానీ ఈ గుడి దగ్గర మాత్రమే తీసుకున్నాము.
నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భవాంబోధిమార్గార్జితానాం జనానాం స్వపాదాశ్రితానాం స్వభక్తిప్రియాణాం సముద్ధారణార్థం కలౌ సంభవంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాద్రావిణం రూపనరరాఘవోత్తమం భక్తకామ విబుధ ధ్రువం ప్రభుం మాయయోపహిత.
అమ్మ నాకు ఉచిత భోజనాలు సదుపాయాలు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము వారాహి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నామండి. సో కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పటికి మాకు రెండు గుళ్ళు దర్శనం అయితే అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇంకా మూడో గుడికి అయితే వెళ్తున్నాం. ఇలా డైరెక్ట్ వెళ్తే కాకినాడ, ఇటు నుంచి ఇలా లోపలికి వెళ్తే మనకి ఈ ఊరు తగులుతుందండి. సో మేమైతే ఇక్కడ ఆ ఊరైతే వచ్చేసాము, కొవ్వూరు. ఇక్కడ నుంచి ఇలా వారాహి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం చూడండి. సో ఫస్ట్లో మనం వాడపల్లి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఉందండి. అంటే ఈరోజు మేము శనివారం వెళ్ళాం కదా, సో ఆ రోజైతే ఇంకా జనం అయితే చాలా ఎక్కువ వచ్చారంట. సో ఇంకేంటంటే ఫస్ట్లో మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఎలా ఉండేదో, అంటే గుడి పెద్దదండి, ఈ గుడి అయితే కొంచెం చిన్నది, కానీ జనం అయితే అలా వస్తున్నారు. నాకు తెలిసి కొన్ని రోజుల్లో ఇంకా ఎక్కువ డెవలప్ అయిపోతుందని నాకు అనిపించింది. ఇక్కడ చూసారు కదా ఎంత జనం ఉన్నారో, అసలు ఖాళీ లేదన్నమాట. చిన్న గుడి అయితే చిన్నదే కానీ అమ్మవారు అయితే పవర్ఫుల్ అన్నమాట. సో మనకి ఏది అనుకున్నా అవుతుందంట.
సో ఇక్కడ చూసారు కదా లైన్ ఎంత పెద్ద లైన్ ఉందో. ఇక్కడ ఏంటంటే ఎవరు వెళ్ళినా సరే మంచిగా కాలు కడుక్కొని పసుపు రాసుకుని గుళ్ళోకి అయితే వెళ్ళాలి. మేమైతే పసుపు రాసుకుని ఇంకా గుళ్ళోకి అయితే వచ్చాము. మీకు జస్ట్ చూపించాను అంతే, ఎందుకంటే ఇక్కడ వీడియో తీయనివ్వట్లేదు అసలు. ఇంకా జనం చూసారు కదా, అస్సలు ఖాళీ లేదన్నమాట, అంత జనం ఉన్నారు ఆ రోజు. ఇంకా మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడే వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి పక్కన. ఇక్కడ భోజనాలు పెట్టారు, కానీ మేము వెళ్ళేసరికి అయిపోయినాయి అంట. సో ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే భోజనాలు పెడుతున్నారు. మేమైతే ఇంకా అక్కడ భోజనాలు అయితే చేయడానికి వచ్చేసాము. భోజనాలు అయితే చాలా బాగా పెట్టారండి నిజంగా. వంటలు కూడా చాలా బాగా కుదిరినాయి. దేవుడి గుళ్ళ దగ్గర భోజనాలు అంటే చాలా బాగుంటాయి కదండి. సో మేమైతే మంచిగా భోజనం అయితే చేసేసాము ఇక్కడ. మళ్ళీ ఇక్కడి నుంచి పిఠాపురం అయితే వెళ్తున్నాము అమ్మవారి శక్తిపీఠం చూడడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారి గుడికి అయితే ఇలా ఈ వీధి చివరికి అయితే వెళ్ళాలి. మేము వెంకటేశ్వర స్వామి గుడి అని చెప్పాను కదండి. సో భోజనాలు అక్కడ చేసామన్నమాట, కొంచెం ఎదరన్నమాట. ఇక్కడ చూడండి, ఒక ఆమె చాలా చిన్న పిల్లతో అయితే వచ్చేసారు. నాకు తెలుసు ఒక నెల నెల పదిహేను రోజులు అలా ఉంటుందేమో. మరీ అంత చిన్న పిల్లతో ఇంత జనంలోకి అయితే రాకూడదులేండి. ఇంకా ఏంటంటే ఇక్కడ మేము పిఠాపురం అయితే వచ్చేసాము. ఈ వీడియో ఇక్కడైతే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది కదండి సో వీడియో, అందుకనేసి మీకు ఇంకా సెకండ్ ఎపిసోడ్లో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Bye bye.